శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సోమవారం స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ SGF ఆధ్వర్యంలో అండర్ 17 విభాగం నందు విద్యార్థులకు క్రీడా పోటీలను నిర్వహించారు. ఈ క్రీడా పోటీలలో వాలీబాల్, కబడ్డీ, ఖోఖో, చెస్ వంటి క్రీడలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు లక్ష్మీదేవి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మండల స్థాయిలో వాలీబాల్, ఖోఖో, చెస్, కబడ్డీ నందు విద్యార్థులకు క్రీడా పోటీలను నిర్వహించడం జరిగిందన్నారు. మండల స్థాయిలో నిర్వహించిన అండర్ 17 పోటీలలో మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల క్రీడాకారులు, ఉబిచెర్ల, తవలమ్మర్రి పాఠశాల క్రీడాకారులు పాల్గొన్నారని తెలిపారు. మండల స్థాయిలో గెలుపొందిన క్రీడాకారులు త్వరలో డివిజనల్ స్థాయిలో జరిగే క్రీడా పోటీలలో పాల్గొంటారని పేర్కొన్నారు. విద్యార్థుల భవిష్యత్తుకు చదువుతోపాటు క్రీడలు కూడా ఎంతో దోహదపడతాయన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రాజగోపాల్, లక్ష్మీనారాయణ, పీడి షఫీ, షబ్బీర్, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అంజిగాడు రే, అది నాయన ఫస్ట్.